శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దిన సందర్భంగా నగరంలో ఆర్యవైశ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏలూరు వన్ టౌన్లోని ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు చలువాది బ్రహ్మయ్య నివాసం నుండి వాసవి మాతను ప్రత్యేక వాహనంపై ఊరేగించి నూట ఎనిమిది మంది మహిళలు కలశాలతో అమ్మవారిని తోడ్కుని వెళ్లి అగ్రహారంలోని జనార్దన స్వామి ఆలయంలో కలశాలతో అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఈ అభిషేకాల్లో పైడి భీమేశ్వరరావు దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించగా ఆర్యవైశ్య మహాసభ నాయకులు చలపతి బ్రహ్మయ్య, చెక్క రాజారావు, మద్దుల సత్యకుమార్, గుడివాడ రామచంద్ర కిషోర్, వంకదారు ప్రవీణ్, తవ్వ అరుణకుమారి, నున్నా శ్రీను తదితరులు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
మీ అల్లుడు బాగా తీశారులే.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, ఈరోజు ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున వాసవి కన్యకా పరమేశ్వరి ఆరాధన ఉత్సవం జరిగింది.
జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
కన్యక నగరేశ్వర కన్యకా పరమేశ్వర స్వామి దేవాలయంలో అమ్మవారికి అభిషేకాలు, కుంకుమార్చన జరిగినాయి. అలాగే ఈ తదుపరి భక్తులందరికీ కూడా భోజనం ఏర్పాటు చేశాం. మా ఇంటి దగ్గర నుంచి వాసవి మాతని ఊరేగింపుగా అమ్మవారి గుడికి తీసుకొచ్చాం. ఇవాళ అమ్మవారి ఆత్మార్పణ దినం. ఆత్మార్పణ దినం గురించి అమ్మవారికి అభిషేకాలు విశేషంగా చేయించి, అమ్మవారి దాంట్లో భక్తుల చేత కుంకుమ పూజలు చేయించి రెండు వందల యాభై ఎనిమిది మంది భక్తుల్ని కూర్చోబెట్టి కుంకుమ పూజ చేపిస్తాము చేశారు. అలాగే అశేష విశేష జనం మా రథం వెనకాల వచ్చారు. తదుపరి అమ్మవారికి ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది.
జై జై వాసవి, జై జై వాసవి,
జై జై వాసవి. ఈరోజు ప్రతి ఆర్యవైశ్య కుటుంబానికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈరోజు వాసవి అమ్మవారి ఆరాధనోత్సవాలు ఆత్మార్పణ చేసుకున్న రోజు. ఈ రోజున అమ్మవారు అగ్నిగుండంలో ప్రవేశించాలని నిర్ణయించుకున్నాక మాలోని ఏడు వందల నలభై గోత్రికుల్లో నూట రెండు మంది గోత్రికులు అమ్మవారితో మేము కూడా మీతో అగ్ని ప్రవేశం చేస్తామని ముందుకు వచ్చిన నూట రెండు మంది గోత్రికులతో ముఖ్యంగా వారితోనే ఈ రోజున పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. అలాగే ఈ రోజున రథోత్సవం జరిపాం. అలాగే ఈ గుళ్ళో అమ్మవారికి ఈ రోజున హోమంలో వెళ్ళిన రోజు కాబట్టి ఆవికి శాంతి కలగాలని అనేక మంది సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి పూజా కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు చేస్తున్నాం. తొమ్మిది సంవత్సరాల క్రితం మేము ఈ కార్యక్రమాన్ని నేను ఫౌండర్గా ఉంటూ ఈ ఆరాధనోత్సవ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఈ రోజున తొమ్మిదవ సంవత్సరం అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం మరి ప్రెసిడెంట్గా చలవాది బ్రహ్మయ్య గారు, సెక్రటరీగా నేను, మరి అలాగే నున్నాసీనిగా ట్రెజరర్గా, మహిళా అధ్యక్షురాలుగా మేడము, వీళ్ళందరూ కూడా మరి ఏర్పడి కమిటీగా ఏర్పడి ఈ రోజున ఏలూరు నగరంలో అంత ముందు జరిగిన దానికన్నా అద్భుతంగా చేరిన కృతనిశ్చయంతో మేమందరం కూడా కూడగట్టుకుని అద్భుతంగా ఈ రోజున కార్యక్రమం చేస్తాం. అంతే భక్తులందరూ కూడా సహకరించారు. ఈ కార్యక్రమం ఇలాగే ముందు ముందు కూడా మేము చేయాలని కోరుకుంటూ సెలవు.
జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి.
ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా నగరేశ్వర స్వామి వాసవి అమ్మవారి గుడిలో నూట రెండు మంది ముత్తైదులచే అభిషేకాలతో అమ్మవారికి రథ రథంగా ఊరేగింపు సెలవాది బ్రహ్మయ్య గారి ఇంటి వద్ద నుంచి ఊరేగింపుగా అమ్మవారి గుడికి తీసుకురావడం జరిగిందండి. అలాగే ముత్తైదులతో ఇప్పుడు కుంకుమ పూజలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సాయంత్రం కూడా కుంకుమార్చన జరుగుతుందండి. ఈ రోజు అందరూ కూడా ఇంతమంది విశేషంగా వచ్చి అమ్మవారికి ఆరాధన చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఇవాళ ప్రసాద వితరణ, నూతన వస్తు బహుకరణ కూడా చేస్తాం జరుగుతుందండి. ఈ రోజు ఎవరు కూడా కొత్త బట్టలు ధరించకూడదు, అందుకే ముందు ఇవ్వకుండా అమ్మవారి పూజలు ఇవ్వడం జరుగుతుందండి. ఇలాంటి కార్యక్రమాన్ని మా ఆర్యవైశ్య అర్బన్ జిల్లా తరఫున చేయడం బ్రహ్మయ్య గారు, అలాగే సదానందం గారు, నున్నా శ్రీను గారు, అలాగే అందరి ఆధ్వర్యంలో జరగడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తామని చెప్పి మేము చెప్తున్నామండి. అలాగే అమ్మవారిని అందరూ కూడా విశేషంగా వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you అండి.